హలో, హాయ్, నా పేరు రాజు. మీరు చూస్తున్నది కోట రాజు YouTube channel. So do subscribe to my channel. ఇంకా పాయింట్లోకి పోతే, బ్రహ్మకు ముగ్గురు కొడుకులు, ఒక కూతురు. పెద్దవాడు దక్షుడు. దక్షుడు తన చెల్లెల్ని పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకుని తనతో సంసారం చేసి, సంసారం చేసి ముగ్గురు కూతుర్లు పుడితే, ఆ ముగ్గురు కూతుర్లు ఇద్దరు కూతుర్లను తమ్ముళ్ళకి ఇచ్చాడు పెళ్లి చేసి. ఇంకొక కూతురును తండ్రికి అంటే బ్రహ్మకి ఇచ్చి పెళ్లి చేశాడు. వాళ్ళిద్దరి సంసార జీవనంలో పుట్టిన కొడుకే నారదుడు. ఇప్పుడు నారాయణ పిలుచుకుంటారు. ఆ నారదుడే ఇప్పుడు వాళ్ళ కొడుకు. ఇప్పుడు ఏమంటారు?